శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూర్వకాలంలో జగన్నాథపురంలో ఒక మహాపండితుడు తన భార్యతో కలిసి పూరి గుడిసెలో నివాసం ఉంటూ ఉన్నాడట. ఆ పండితుడు శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడు. పూట గడవని దారిద్ర్య స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు. ప్రతి నిత్యము కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి అతడు ఊరిలో ఉన్న మూడు ఇళ్ల వద్దకు వెళ్ళి భిక్షాటన చేసేవాడు. ఆ వచ్చిన దానితోనే కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రము పరమ గయ్యాళి. దైవం పట్ల నమ్మకం ఉండేది కాదు. తను ఎటువంటి నియమాలను పాటించేది కాదు. ఇంట్లో భార్య పోరు ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా ఆ పండితుడు మాత్రము ఎప్పుడూ హరినామ స్మరణను విడిచిపెట్టలేదు. ప్రతి నిత్యము కూడా చేస్తున్న విధంగానే ఒకరోజు తను విష్ణు సహస్రనామ పారాయణను చేస్తూ ఉండగా భార్య వచ్చి భర్తని అడుగుతోంది, ఏం చేస్తున్నావు అని గట్టిగా అడిగింది. దానికి ఆ భర్త, నేను విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నాను అని చెప్పేసరికి భార్య అడుగుతుంది, ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాలను చేస్తూ ఉన్నాము కదా, నీకు ఆ మహావిష్ణువు ఏమిచ్చాడు? అడుక్కోవడానికి భిక్షపాత్ర తప్ప అని అడిగింది. అక్కడితో ఆగకుండా, ఏది నువ్వు చదువుతున్నదేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, వెయ్యి నామాలే, ఏమిటి చెప్పేది, నీకేమీ అర్థమవుతుంది? ఎప్పుడు పాడుమాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలు ఏమి అర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, వెయ్యి నామాలు అక్కర్లేదు, మొట్టమొదటిది చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణువు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య ఆపి, అక్కడతో ఆపు, ఇక్కడ దీని అర్థం ఏమిటో చెప్పమని అడిగింది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించాడు. అప్పుడు భార్య అడుగుతోంది, ప్రపంచమంతా విష్ణుమయమే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా అని అడిగింది. ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని పేదరికాన్ని మనం ఎందుకు అనుభవిస్తున్నాము? పూరి గుడిసెలోనే జీవితాంతము కూడా దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు కూడా నువ్వు విష్ణు సహస్రనామాన్ని గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకు ఆ పండితుడు కూడా సందేహంలో పడ్డాడు. నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా కూడా విష్ణువే అయితే మా పరిస్థితి ఎందుకు ఇలా ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వము అనే పదాన్ని చెరిపెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. ఒక బొగ్గు మొక్కతో ఆ విశ్వము అనే పదాన్ని కనపడకుండా మసి పూశాడు. ఆ భక్తుడి ఇంట్లో తాటాకు పత్రి ఉండేదట.
ఆ తర్వాత ఆ భక్తుడు యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడట. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతిరోజు కూడా పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువుని శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు పక్కున నవ్విందట. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాదా, మిమ్మలను నల్లని వాడు అని, నీలమేఘశ్యాముడు అని అందరూ స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసముగా శ్రీ మహావిష్ణువుని అడిగింది. శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాల సముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకునేసరికి తన ముఖానికి పూసిన నల్ల రంగు కనిపించిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగిందంతా తన దివ్య దృష్టితో గమనించారు. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖముపై ఆ నల్ల రంగుకు గల కారణం ఏమిటో తెలిసిందా అని అడగగా, స్వామి, దేవి, ఇది నా పరమభక్తుడు చేసిన పని అని పలికాడట. లక్ష్మీదేవి, అది ఏమిటి స్వామి, పరమభక్తుడంటున్నారు, అతడు ఎందుకిలా చేస్తాడు అని అడగగా తన ఆ పండితుడి యొక్క భక్తిని, జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుడు దీనస్థితికి కారణం ఏమి? మీరు అతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడగగా, దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ కూడా ఎవ్వరికీ ఎప్పుడూ ఎటువంటి దానము కూడా చెయ్యలేదు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనప్పటికీ కూడా దారిద్ర్యాన్ని అనుభవించక తప్పడం లేదు. అయినను నువ్వు కోరితివి కనుక నేటితో ఇతనికి కష్టములు తొలగించెదను అని పలికి మానవరూపధారి అయి ముఖానికి వస్త్రాన్ని చుట్టుకుని విష్ణుమూర్తి కొంతమంది పరిహారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపులు తట్టగా అప్పుడే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపులు తీయగా ఎదురుగా మారువేషంలోనున్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చుటకు వచ్చితిని, సొమ్ము తీసుకోవలసిందని చెప్పగా ఆ ఇల్లాలు, నీవెవరో నాకు తెలియదు, కాని మేమే కటిక దారిద్ర్యంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేటంత ధనవంతుడు కాదు. ఎవరనుకుని మా ఇంటికి వచ్చారో వెళ్ళి పొమ్మని తలుపులు వెయ్యబోతూ ఉండగా స్వామి, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు, నీ భర్తకు నేను తర్వాత వివరిస్తాను అని ఆమెకు అశేష ధన కనక వస్తు వాహనాలు, మణి మాణిక్యాలు, సేవక జనము, తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలను కానుకగా ఇచ్చి వెళ్ళిపోబోతూ ఉండగా ఆ ఇల్లాలు, ఓయి, నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించు, నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలకగా స్వామి, అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను, నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూసారమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుతిరిగి వెళ్ళి కొంత దూరం పోయిన తర్వాత అంతరార్థమైనాడు. ఇంతలో ఊరిలో యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరిగుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపేటటువంటి అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు ఉద్యానవనాలతో కళకళలాడిపోతూ ఉంది ఆ భవనము. ఇంతలో అతని భార్య లోపల నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తను ఆహ్వానించగా ముందు తన భార్యను గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించావు? మనం ఎవరికో అప్పు ఇవ్వడమేమిటి? అది తిరిగి వారు తీర్చడమేమిటి? మన దీనస్థితి నీకు తెలియనిదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరము జరిగిందంతా కూడా భార్య నోటి వెంట విన్న తర్వాత తన కళ్లను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు, అతని ముఖం ఎలా ఉన్నది అని భార్యను ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు, అతని ముఖంపై ఎవరో నల్లని రంగుని పులిమారట, ముఖం చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకుని ఉన్నాడు. అయినా అతడు వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అని అన్నది. అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో, వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతినిత్యము నేను విష్ణువుని స్తుతిస్తున్నాను, ఆ స్వామిని నేను దర్శించుకోలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి దర్శన భాగ్యం పలికింది కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాలతో మొట్టమొదటి విశ్వము అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు. తర్వాత భార్యతో, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా వెళ్ళిపోయాడు అని అడగగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు కూడా బయలుదేరి వెళ్ళాడు. ఒక సముద్రపు ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపుకు తిరిగి తూర్పు దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువుని ఉద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్ దర్శనం కలగదు. మరణానంతరము నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందెదవు అని పలికినది. విష్ణు సహస్రనామము నిత్య పారాయణ వలన కలుగు ఫలితం ఇది అని అందరూ కూడా గ్రహించండి. ప్రతి నిత్యము కూడా పఠించండి. హరి అను రెండక్షరములు సర్వ పాపాలను కూడా హరించును. పాతకముల నంబు భజన హరి నీ నామస్మరణ మహత్యము. శ్రీకృష్ణ పద్మము నాభియందు గల ఓ విష్ణుమూర్తి, నీ హరి అని పేరు గల రెండు అక్షరములు మా పాపములను హరించుచున్నవి. నీ పేరులోని మహత్యమును పొగుడుట మా తరమా తండ్రి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.